కొద్ది రోజుల్లోనే తెలంగాణలో ఎన్నికలు ఉన్నాయి. నవంబర్ ముప్పైన పోలింగ్ ఉంది. అయితే రాష్ట్రంలో ప్రధానంగా బీఆర్ఎస్ కి పోటీగా కాంగ్రెస్ ఉందనేది అందరి మాట. ముఖ్యంగా కాంగ్రెస్ పేరు వినిపించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడ మూడు కారణాలు చెప్పుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పడిపోతుందని, తర్వాత కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలవడం, దాని తర్వాత బండి సంజయ్ని తెలంగాణలో ఆ పార్టీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి హోదా నుంచి తప్పించడం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, revanth reddy పని అయిపోయింది అని చెప్పి మధ్యలో మాట్లాడుకుంటున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఎవరి పని అయిపోయింది, వీళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. తెలంగాణలో అంటే తెలంగాణ మొట్టమొదటి ప్రభుత్వం తెరాస బీఆర్ఎస్ ప్రభుత్వం. గతంలో రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించిన తర్వాత ఆ పార్టీకి ఎన్నో ఆటుపోట్లు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీతో బీఆర్ఎస్ అప్పటి టిఆర్ఎస్ పొత్తు పెట్టుకొని గెలవడం, కేంద్ర మంత్రుల హోదాలో అటు కేసీఆర్ గారు ఉండడం, ఆ తర్వాత వాళ్ళు ఆ మిత్రపక్షం నుంచి బయటికి రావడం, నక్సలైట్లు మీరు అధికారంలో ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు బయట అనౌన్స్మెంట్లు కానీ గోడ గోడలపై రాతలు రాయడం, హెచ్చరించడం, వీళ్ళు ఆ మిత్రపక్షం నుంచి బయటకు వచ్చేసి వాళ్ళు మంత్రులు మంత్రి పదవులకు రాజీనామా చేశారు. ఉప ఎన్నికల్లో బై ఎలక్షన్స్ లో టిఆర్ఎస్ కి అసలు డిపాజిట్లు గల్లంతవ్వడం, పార్టీ సెట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న వారందరూ ఓడిపోవడం, అటు తెలంగాణ భవన్ లో ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా జరిగింది. ఇక టిఆర్ఎస్ పని అయిపోయిందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కానీ అంచెలంచెలుగా రెండు వేల తొమ్మిదిలో దీక్ష తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ఉధృతం చేసిన తీరు, ఈరోజు రాష్ట్రాన్ని సాధించుకోవడం, ఆ తర్వాత మొట్టమొదట ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు అవ్వడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇప్పుడు ఎవరు కూడా దెబ్బ కొట్టలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టంగా ఉంది. అలాంటిది ఎప్పుడు రాజకీయాల్లో ఏ పార్టీ పనైపోయిందని అనుకోదు. అలాంటిది మధ్యలో revanth reddy బజ్ తగ్గిపోయింది, రేవంత్ రెడ్డికి ఉన్న చరిష్మా తగ్గిపోయింది. కష్టం అనుకున్న తరుణంలో భారతీయ జనతా పార్టీ వేవ్ దుబ్బాక ఎన్నికల్లో గెలుపు, ఆ తర్వాత జిహెచ్ఎంసీలో గెలుపు, ఆ తర్వాత ఒక దగ్గర నల్గొండలో ఓడిపోయినప్పటికీ మళ్ళీ అక్కడ హుజురాబాద్ లో గెలవడం, ఇలా కూడా జరిగిపోయింది. ఆ తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు గత రెండు వేల ఇరవై రెండు ఎన్నికల్లో ఓడిపోవడం బై ఎలక్షన్స్ లో, తర్వాత క్రమక్రమ క్రమంగా భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ తగ్గిపోయిందని చెప్పుకోవాలి. ఇక కర్ణాటక ఎన్నికలు, ఆ తర్వాత బండి సంజయ్ని తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా తీసేయడం, ఇక మొత్తానికి భాజపా గ్రాఫ్, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కాషాయ కార్యకర్తల మనసులో మన పార్టీ పని అయిపోయింది, బస్ తగ్గిపోయింది, ఆ వేవ్ అనేది లేదు అని చెప్పేసి వాళ్ళే మాట్లాడుకుంటున్న తీరు. ముఖ్యంగా కాంగ్రెస్ బలపడటానికి కర్ణాటక ఎన్నికలు ఒక కారణం అయితే, ముఖ్యంగా తెలంగాణలో కొన్ని మీడియా, కొన్ని ఛానళ్లు కాంగ్రెస్ అంటే రాష్ట్రంలో ముఖ్యంగా బీఆర్ఎస్ కి ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అని ప్రచారం చేయడం, ఆ విధంగా మీడియాలో కథనాలు రావడం, రెండు పార్టీలకే ముఖ్యంగా పోటీ ఉంటది, బీఆర్ఎస్ కి ప్రధాన పోటీ కాంగ్రెస్ తోని అని చెప్పడం, రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ అని చెప్పేసి, బీజేపీ థర్డ్ ప్లేస్ అని చెప్పేసి మనం చాలా కథనాలు వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డికి కొంతమంది అంటే ముఖ్యంగా పేరు మోసే ఛానళ్ళు కానీ, లేదా ముఖ్యంగా లైవ్ పెట్టినప్పుడు చాలా మంది తెలంగాణలో తెలంగాణ కళ సాకారం ఎందుకు అవ్వాలి అంటే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఇక్కడ ఎవరి పెత్తనం ఉండొద్దు, తెలంగాణలో తెలంగాణ వాళ్ళ పెత్తనం ఉండాలి, వాళ్ళకే జాబ్స్ రావాలి, ల్యాండ్ రేట్ తగ్గాలి, తెలంగాణలో తెలంగాణ వాళ్ళు బాగుపడాలి అని కోరుకున్న వాళ్ళందరికీ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ కోరికలు ఏవి కూడా నెరవేరలేదు. నీళ్లు నిధులు పక్కన పెట్టేస్తే నియామకాలు ఏ మేరకు వచ్చాయో అందరికీ తెలిసిందే. అనుకున్న విధంగా కాలేకపోయింది, అది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే దానికి ఎవరైతే కేసీఆర్ ని విమర్శిస్తారో, ముఖ్యంగా కొన్ని ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళ విమర్శించిన తీరుకి వాళ్ళు ఆకర్షితులై వాళ్ళకి ఫాలో అవ్వడం, వాళ్ళని అభిమానించడం, వాళ్ళ వార్తలు చూడడం ఇవన్నీ కూడా జరిగాయి. సో వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినట్టే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణలో బీఆర్ఎస్ కి ప్రధాన పోటీదారుగా ఉందంటే ఆ ఛానళ్ళు కూడా కారణం. దానికి సంబంధించి ముఖ్యంగా teenmar mallanna గతంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు, ఆ మధ్యలో ఎమ్మెల్సీగా పోటీ చేయడం అంటే పట్టభద్రులు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీగా పోటీ చేశారు, కొద్ది స్వల్ప ఓట్లతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం, మళ్ళీ బయటికి రావడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. teenmar mallanna కాంగ్రెస్ పార్టీ నుంచి మేడ్చల్ టికెట్ ఆశించినట్లుగా తెలుస్తుంది. మేడ్చల్లో మంత్రి మల్లారెడ్డిని టార్గెట్ చేస్తూ చాలా సార్లు ఆయన వీడియోలు చేయడం, మంత్రి మల్లారెడ్డిని బహిరంగంగా విమర్శించడం, అరే అంగోటి అని చెప్పి మాట్లాడడం, మల్లారెడ్డిని ఎట్లనా ఓడగొడతాను, ఎందుకంటే teenmar mallanna ఉండేది బోడుప్పల్, ఆయన ఆఫీస్ వచ్చేసి మేడ్చల్ నియోజకవర్గంలోనే ఆయన ఆఫీస్ ఉంది. సో మేడ్చల్ నియోజకవర్గం పైన ఫోకస్ చేస్తున్నాడు. ఆయన ఆయన ఉన్నటువంటి ఆయన ఆఫీస్ ఉన్నటువంటి బోడుప్పల్కు మేడ్చల్ నియోజకవర్గ పరిసరాల నుంచి చాలా మంది, మేడ్చల్ నియోజకవర్గ పరిసరాల ప్రాంతాల నుంచి చాలా మంది తమ బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ మల్లన్న దగ్గరికి రావడం, ఎలాగైనా మల్లారెడ్డిపై నుంచి ఓడిస్తా అని చెప్పడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అంటే మల్లన్న టికెట్ ఆశించి భంగపడ్డాడా? మేడ్చల్లో కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిన యాభై ఐదు సీట్లలో మేడ్చల్ ఒకటి ఫస్ట్ లిస్ట్ లో ఉంది. మేడ్చల్లో అక్కడ తోటకూర జంగయ్య యాదవ్ ఎలియాస్ తోటకూర వజ్రేష్ యాదవ్ కి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ తోటకూర వజ్రేష్ యాదవ్ ఎవరంటే గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయన పోటీ చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. ఆ తర్వాత revanth reddy వెంట ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోవడం, ఇక కాంగ్రెస్ పార్టీలో ఆయన గత ఎన్నికల్లో సీటు ఆశించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఆయనకు మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ కాంగ్రెస్ నుంచి ఆయన బరిలో దిగారు, బీఆర్ఎస్ నుంచి మంత్రి మల్లారెడ్డి బరిలో ఉంటారు. ఈ ఈ క్రమంగా ఈ క్రమంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించిన మల్లన్న ప్లేటు ఫిరాయించడం అంటే అవుననే అంటున్నాయి కథనాలు. ఎందుకంటే మల్లన్న, teenmar mallanna గతంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తోంది, కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం అన్నట్టు ఆయన ప్రచారం చేసిన తీరు. ఈ రోజు ఒకసారి teenmar mallanna ఛానల్ చూస్తే కనుక ఛానల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై సీట్లు వచ్చినా, కాంగ్రెస్ పార్టీలో అరవై మంది ఎమ్మెల్యేలుగా గెలిచినా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం కష్టం అంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిన ఫస్ట్ లిస్ట్ లో ఏడు మంది వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఉన్నారు. అందులో ఐదు మందికి కేసీఆర్ ఫండింగ్ చేస్తారంటున్నారు మల్లన్న. అంటే ఏడు మందిలో ఇద్దరు మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మైనంపల్లి హనుమంతరావు కొడుకు మెదక్ మైనంపల్లి రోహిత్ రావు, ఆయన మెదక్ క్యాండిడేట్. సో వీళ్ళిద్దరు కూడా వెలమ సామాజిక వర్గం కాబట్టి వీళ్ళిద్దరిని తీసేస్తే ఏడు మందిలో ఐదు మంది ఉంటారు. ఆ ఐదు మంది వెలమ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కి కేసీఆర్ ఫండింగ్ చేస్తారు. గెలిచిన తర్వాత ఆ ఏడు మందిలో ఐదు మంది మళ్ళీ కాంగ్రెస్ కోసం మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తారు. అక్కడ కాంగ్రెస్ కి అరవై వచ్చినా బీఆర్ఎస్ కి నలభై ఐదు వచ్చినా కూడా ఈ ఐదు మందిని యాడ్ చేసుకోవడం, ఆ తర్వాత ఎంఐఎం సపోర్ట్ ఎలాగా ఉంటది, ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళని లాక్కొని మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు. అంటే కాంగ్రెస్ పార్టీ అరవై వచ్చినా అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించినా కానీ అధికారంలోకి రాదనే మెసేజ్ ని teenmar mallanna అయితే చెప్పే ప్రయత్నం చేస్తారు. దీని వెనుక కారణం ఏముంటుంది అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించాడు. teenmar mallanna ఈ యాభై ఐదు మంది అభ్యర్థుల లిస్టు అనౌన్స్ చేయక ముందే అయినా ఢిల్లీకి వెళ్ళి అక్కడ సోనియా గాంధీని కలవడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. కానీ ఆయనకు టికెట్ రాకుండా చేసింది revanth reddy అనే పుకార్లు కూడా వస్తున్నాయి. ఇంకోటి రెండో లిస్ట్ లో అక్కడ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్ట్ లో మేడ్చల్ టికెట్ ని వాయిదా వేయొచ్చు, కానీ మేడ్చల్ టికెట్ ఇక్కడ teenmar mallanna ఆశించినప్పటికీ అక్కడ కన్ఫర్మ్ చేశారు. అంటే కాంగ్రెస్ పెద్ద నిర్ణయం కూడా ఉంటుంది, ఇందులో revanth reddy ఆ చేయి తప్పకుండా ఉంటుందని చెప్పేసి teenmar mallanna భావిస్తున్నట్లు తెలుస్తుంది.